హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు Hannugeethu world కిచెన్లో ఈ దసరా నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి 9వ రోజు నైవేద్యంగా పెట్టే పాయసం రెసిపీని ఈజీగా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. పాయసం మనం రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం, కానీ ఒక్కొక్కసారి పాలు విరిగిపోవడం లేదా పాయసం గట్టిపడిపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా మనం చేసినప్పుడు ఎలా అయితే ఉందో ఈవినింగ్ కూడా అదే కన్సిస్టెన్సీలో ఉండే విధంగా పక్కా కొలతలతో చూపించబోతున్నాను. మరి నేను చెప్పిన విధానంలో కనుక చేసినట్లయితే పాయసం ఈవినింగ్ వరకు కూడా గట్టిపడకుండా చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. మరి ఈ 9వ రోజు నైవేద్యంగా పెట్టే పాయసం రెసిపీని ఏ విధంగా చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మా Hannugeethu world channel కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ముందుగా ఈ పాయసం కోసం ఒక పెద్ద కప్పు సేమియాని అయితే తీసుకున్నాను. ఇది వెయిట్లో అయితే సుమారు 150 గ్రామ్స్ ఉంటుంది. అలాగే బెల్లం తరుగు ముప్పావు కప్పు తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం, కొద్దిగా డ్రై ఫ్రూట్స్, 2 యాలకులు, అలాగే 4 కప్పుల పాలు, 1 కప్పు నీళ్లు నేను ఈ గిన్నెలో కొలిసి పెట్టుకున్నాను. ముందుగా మనం ఈ 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని ఒకసారి వాష్ చేసుకుని వాటర్ పోసుకుని నానబెట్టుకుందాము. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెను తీసుకుని ముప్పావు కప్పు తరిగిన బెల్లాన్ని గిన్నెలో వేసుకుని టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. మనం ఎక్కువ వాటర్ని పోసుకోవాల్సిన అవసరం లేదు. ఈ బెల్లాన్ని కరిగించుకోవడం కోసం కొద్దిగా పోసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ని పోసుకున్న తర్వాత బెల్లం పూర్తిగా కరిగే వరకు మనం దీన్ని కరిగించుకోవాలి. ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బెల్లం కరిగిపోయింది కదా, పక్కన పెట్టుకుని చల్లార్చుకుందాం. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ తీసుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత ఫస్ట్ మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేయించుకుని తర్వాత సేమియాని వేయించుకుందాము. ముందుగా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవి వేసుకుని దోరగా వేగే వరకు వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే మనం రెడీగా పెట్టుకున్న సేమియాని కూడా వేసేసుకుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలానే సేమియా మాడకుండా గరిటతో కలుపుతూనే మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనకి పాయసానికి ఫ్రీగా ఉండే ఒక బౌల్ని తీసుకొని దీనిలోనే మనం కొలిచి పెట్టుకున్న పాలను వేసుకోవాలి. నేనైతే పాలు చిక్కగా ఉన్నాయని 4 గిన్నెల పాలు అలాగే ఒక గిన్నె వాటర్ని పోసుకుని మొత్తం 5 గిన్నెల పాలను అయితే దీనిలో వేసుకుంటున్నాను. ఇలా పాలను వేసుకున్న తర్వాత గరిటెతో కలుపుకుంటూ మీగడ పట్టకుండా మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి. మీగడ కడితే మళ్ళీ పాయసం బాగుండదు. మీగడ కట్టకుండా గరిటెతో కలుపుకుంటూ పాలు పొంగొచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని దీనిలో వేసుకుని సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చే వరకు సుమారుగా ఒక 60 నుంచి 70% ఉడికే వరకు ఉంచుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని కూడా దీనిలో వేసుకోవాలి.
సేమియాని కూడా వేసుకున్న తర్వాత మరీ సేమియాని మెత్తగా ఉడికించకుండా మన చేత్తో నలిపితే విరిగిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మరీ సేమియాని ఎక్కువగా ఉడికించుకుంటే పాయసం అనేది చిక్కబడిపోతుంది. ఇలా మనం మీడియం ఫ్లేమ్లో సేమియాని ఉడికించుకున్న తర్వాత ఒకసారి దీన్ని చెక్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా సేమియాని మనం ఫింగర్తో ఇలా కట్ చేస్తే విరిగిపోవాలి, అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గిన్నెను దించుకుని పక్కన పెట్టుకుందాము. దీనిలోకి మనం పొడి చేసి పెట్టుకున్న యాలకుల పౌడర్ని వేసుకుని చల్లార్చుకున్న బెల్లం సిరప్ను కూడా ఈ స్టేజ్లో వేసేసుకోవాలి. మనం డైరెక్ట్గా వేయడం వల్ల పాలు విరిగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి మనం బెల్లాన్ని ఈ విధంగా కరిగించుకుని పక్కన చల్లార్చుకుని సేమియా ఉడికిన తర్వాత కలుపుకుంటే పాలు అనేది అస్సలు విరగవు. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. మీకు పాయసం ఇంకా పలచగా కావాలనుకుంటే ఇంకో కప్పు నీళ్ళను కానీ లేదంటే పాలను కానీ యాడ్ చేసుకోవచ్చు. కొంతమందికి బాగా పలచగా గ్లాసులో వేసుకుని తాగే అలవాటు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఇంకో కప్పు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, పాయసం అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇంకా కొంచెం సేపు అయ్యాక ఇది కొద్దిగా గట్టిపడుతుంది కాబట్టి మనం పాయసాన్ని వండుకునేటప్పుడే మనకి ఏ కన్సిస్టెన్సీ అవసరమో ఆ విధంగా మనం రెడీ చేసుకోవాలి. పాలు మరీ చిక్కగా ఉంటే వాటర్ను కలుపుకోవచ్చు. పల్చని పాలు అయితే డైరెక్ట్గా ఒక 5 నుంచి 6 కప్పులు మీ చాయిస్ని బట్టి వేసుకోండి. ఇంతేనండి, ఇలా సింపుల్గా అమ్మవారికి ఇష్టమైన పాయసం నైవేద్యాన్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే కనుక ఈవినింగ్ వరకు కూడా మనకి గట్టి పడకుండా ఎప్పుడు తిన్నా ఒకే రకమైన కన్సిస్టెన్సీలో ఉంటుంది. స్వీట్ బాగా ఎక్కువ తినేవాళ్ళైతే కప్పు సేమియాకి కప్పు బెల్లం తరుగు కూడా వేసుకోండి. స్వీట్ మీ టేస్ట్ తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇంతేనండి, ఇలా సింపుల్గా అమ్మవారికి ఇష్టమైన 9వ రోజు ప్రసాదం payasam recipe అయితే రెడీ అయిపోయింది. మరి మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాయసం రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రీ టైంలో మా ఛానల్ని విజిట్ చేయండి. Thank you for watching. Bye bye.